అందరికీ నమస్కారం అండి. వినాయక చవితి అయితే రానే వచ్చేస్తుంది. వినాయక చవితి అనగానే వినాయకుడు గుర్తొస్తుంటాడు. వినాయకుడి జననం ఎలా జరిగిందో చూద్దామా? పార్వతీదేవి కైలాస పర్వతం మీద స్నానానికి సిద్ధమవుతూ ఇంట్లో ఉంది. ఆమె ఎవరిని ఇబ్బంది పెట్టకూడదన్న ఉద్దేశంతో శివుడికి ఎంతో విశ్వాసపాత్రుడైన నందినైతే కాపలాగా పెట్టి వెళ్ళింది. కానీ శివుడు అదే సమయానికి వచ్చేసరికి నంది ఏమాత్రం అడ్డం చెప్పకుండా ఇంట్లోకైతే రాణిస్తాడు. అలా ఇంట్లోకి రానిచ్చేసరికి పార్వతీదేవికి చాలా కోపం వస్తుంది. నీకైతే విశ్వాసపాత్రుడు ఉన్నాడు, నాకైతే అలాంటి విశ్వాసపాత్రుడు లేడు అని దిగులు చెందుతుంది. అదే దిగులుతో తన శరీరం నుండి పసుపు ముద్దను తీసుకొని దానికి ప్రాణం పోసి గణేశుడిని సృష్టిస్తుంది. అతన్ని తన సొంత విశ్వాసపాత్రుడైన కొడుగ్గా ప్రకటిస్తుంది. తర్వాత పార్వతి స్నానం చేయాలనుకున్నప్పుడు గణేశుడిని తలుపు దగ్గర కాపలా ఉంచి వెళ్తుంది. అదే సమయంలో శివుడి ఇంటికి వస్తాడు. కానీ ఆ బాలుడు శివుణ్ణి ఇంట్లోకి రానివ్వడు. అలా ఇంట్లోకి రానియకపోయేసరికి శివుడికి చాలా కోపం వచ్చి తన సైన్యానికి చెప్తాడు, బాలుణ్ణి నాశనం చేయమని ఆదేశిస్తాడు. కానీ వారందరూ విఫలమవుతారు. ఎందుకంటే గణేశుడి దేవీ కుమారుడు కాబట్టి అలాంటి శక్తి కలిగి ఉన్నాడు. అది శివుణ్ణి ఆశ్చర్యపరిచింది. అతను సాధారణ బాలుడు కాదని చూసి సాధారణంగా ప్రశాంతంగా ఉండే శివుడు అతనితో పోరాడాలని నిశ్చయించుకుంటాడు. శివుడు కోపంతో గణేశుడి తలని నరికి తక్షణమే చంపేశాడు. పార్వతి ఈ విషయం తెలుసుకున్నప్పుడు ఆమె చాలా కోపంగా, అవమానంగా మొత్తం సృష్టిని నాశనం చేయాలని నిర్ణయించుకుంటుంది. ఆ నిర్ణయాన్ని ఉపసంహరించుకోమని బ్రహ్మదేవుడు కోరగా పార్వతి రెండు షరతులు అయితే విధిస్తుంది. ఒకటి, గణేశుడిని తిరిగి బతికించడం. రెండు, అతనికి శాశ్వత పూజా అధికారాన్ని కల్పించడం. ఈ సమయానికి చల్లబడిన శివుడు తన తప్పును గ్రహించి పార్వతీ షరతులకు అంగీకరించాడు. ఉత్తరం వైపు తలపెట్టి తాను దాటిన మొదటి జీవి తలని తిరిగి తెమ్మని, తీసుకురమ్మని ఆజ్ఞాపిస్తాడు బ్రహ్మదేవుణ్ణి. వెంటనే వెనువెంటనే వెళ్ళిన బ్రహ్మదేవుడు బలమైన ఏనుగు తలనైతే తీసుకొని వస్తాడు. దాన్ని శివుడు గణేశుడి శరీరం పైన ఉంచాడు. అతనికి కొత్తగా ప్రాణం పోస్తూ గణేశుడిని తన సొంత కొడుకుగా ప్రకటించి దేవతల్లో అగ్రగామిగా, అన్ని గణాలకు నాయకుడుగా, గణపతిగా అతనికి హోదా ఇస్తాడు. ఈ విధంగా అయితే వినాయకుడి జననం అయితే జరుగుతుంది.